Hi everyone, welcome to Taruni's Kitchen and Greenery. ఈరోజు మన రెసిపీ తమిళనాడు ఫేమస్ అయిన దిండిగల్ తలపకట్టు బిర్యానీ. చాలా ఈజీ ప్రాసెస్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి నేను చెప్పిన పద్ధతి ఫాలో అవ్వండి. ఇప్పుడు ఒక పాన్ తీసుకుని దాంట్లోకి 2 అనాస పువ్వులు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 4 యాలకులు, ఒక నట్మగ్, అలాగే చిన్న స్టోన్ ఫ్లవరు, ఒక బిర్యానీ ఆకు, 2 దాల్చిన చెక్కలు, 1 టేబుల్ స్పూన్ పెప్పరు, 5 లవంగాలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా సోంపు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ మాడిపోకుండా ఫ్రై చేసుకోవాలండి. మనం ఇది ఫ్రై చేయటానికి ఎలాంటి ఆయిల్ అనేది యూజ్ చేయలేదు. ఇప్పుడు ఒక బాండి తీసుకుని దాంట్లోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి అనేది యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నెయ్యి బదులు ఆయిల్ అయినా తీసుకోవచ్చు, కానీ నెయ్యి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా వేడెక్కిన నెయ్యిలోకి శుభ్రం చేసుకున్నటువంటి మటన్ పీసెస్ అన్నీ యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మటన్ పీసెస్ అన్నీ యాడ్ చేసుకుని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఫ్రై అంటే దాని కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఎక్కడ అడుగంటకుండా మనం తిప్పుతూనే ఉండాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసుకుని మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. మనకి మటన్ అనేది కలర్ చేంజ్ అవుతుంది, చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత కుక్కర్లో వాటర్ పోసుకొని ఫ్రై అయినటువంటి మటన్ ముక్కల్ని వాటర్లోకి వేసుకుని కుక్కర్ 4 విజిల్స్ వచ్చే వరకు మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసుకున్న మసాలా దినుసులన్నిటిని మిక్సీ జార్లో వేసుకోవాలి. దీంట్లోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా ఈ బిర్యానీకి మెయిన్ ఇంగ్రీడియంట్ చిన్నుల్లిపాయలు. చిన్నుల్లిపాయలే చాలా టేస్ట్ వస్తుంది కాబట్టి అవి మాత్రమే యాడ్ చేసుకోండి. ఇలా వేసుకుని మెత్తని పేస్ట్ లాగా మనం చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మెత్తని పేస్ట్ లాగా అవ్వాలి. ఇప్పుడు ఒక బాండి తీసుకుని దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి అనేది యాడ్ చేసుకోవాలి. ఈ నెయ్యి కొద్దిగా కరిగిన తర్వాత దానిలోకి 1 టేబుల్ స్పూన్ పసుపు మరియు ముందుగా కట్ చేసినటువంటి టమాటా ముక్కలు వేసుకోవాలి. ఈ టమాటా ముక్కలు అనేవి మనకి పూర్తిగా మగ్గే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత పచ్చిమిర్చి చీలికలు అనేవి యాడ్ చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత పుదీనా మరియు కొత్తిమీర అనేది కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ బిర్యానీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా ముద్దని దీంట్లోకి యాడ్ చేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా పచ్చివాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు దీనిలోకి కొద్దిగా ఉప్పు అనేది యాడ్ చేసుకుని ఒకసారి మొత్తం కలుపుకోవాలి. మనం ఇక్కడ ఎలాంటి మసాలాలైనా సరే ఇలాగే పేస్ట్ చేసుకుని చేసుకుంటామండి. ఇప్పుడు దీనిలోకి పెరుగు అనేది యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ చిక్కటి పెరుగు అనేది తీసుకున్నాను. ఇప్పుడు మొత్తంగా ఒకసారి కలుపుకోవాలి.
చూసారు కదా, ఈ విధంగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనకి మసాలా అనేది బాగా ఫ్రై అయింది. ఇప్పుడు దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ కారం కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా బాయిల్ చేసుకున్నటువంటి మటన్ పీసెస్ అనేవి ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మసాలాలన్నీ దానికి పట్టేలాగా మనం ఒకసారి కలుపుకోవాలి మొత్తంగా. మనకి ఇవి నేతిలో ఫ్రై అవటం వల్ల మీరు మసాలాలో కలిపిన వెంటనే దాని ఫ్లేవర్ అనేది మీకు చాలా ఈజీగా అర్థమవుతుందండి. ఆ స్మెల్ అనేది మనకు చాలా బాగా తెలుస్తుంది. ఇక్కడ నేను ప్రత్యేకించి వాటర్ అనేది వేరేగా తీసుకోవట్లేదండి. మటన్ని మనం ఉడకబెట్టుకున్నటువంటి వాటర్ ఏదైతే ఉందో ఆ వాటర్ని ఇక్కడ యాడ్ చేసుకున్నాను. ఈ బిర్యానీ చేయడానికి బాస్మతి బియ్యం కన్నా కూడా చిట్టుముత్యాలు కానీ కోలం రైస్ కానీ చాలా టేస్ట్ వస్తుంది. నేను ఇక్కడ కోలం రైస్ యూస్ చేశానండి. కోలం రైస్ 2 గ్లాసులు తీసుకున్నాను. దానికి వాటర్ 5 గ్లాసులు అనేవి తీసుకున్నాను.
ఈ రైస్ని నేను ఒక గంట ముందు నానబెట్టుకున్నానండి. ఇలా రైస్ మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఇవి బాస్మతి బియ్యం కాదు కాబట్టి విరిగిపోతాయి అన్న భయం కూడా ఏమి అక్కర్లేదు. ఇలా మొత్తంగా కలుపుకొని దీని మీద మూత పెట్టుకోవాలి. మనకి ఇది ఉడకటానికి ఒక 20 మినిట్స్ అనేది పడుతుంది.
చూసారు కదా, ఇంకేముంది, తమిళనాడు స్టైల్ దిండిగల్ తలప్కట్ బిర్యానీ ఇప్పుడు మన ఇంట్లోనే చాలా టేస్టీ ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. Please subscribe my YouTube channel, like, share and comment also. Thank you all.